తనకు తాను ఏమి చేశాడయ్యా మొట్టమొదటి సుంకరేనంటే, తనకు తను భయభక్తులు కలిగి ఉన్నాడు, తనకు తను తగ్గించుకున్నాడు, తన స్థితిని తాను జ్ఞాపకం చేసుకున్నాడు. రొమ్ము కొట్టుకుని విలపిస్తూ పశ్చాత్తాపపడుతూ ఉన్నాడు. హల్లెలూయా! పశ్చాత్తాపపడుతున్నాడు తల్లి. అంటే నువ్వు దేవుని ఎదురుకుండా నీతిమంతుడిగా తీర్చబడాలనంటే పశ్చాత్తాపపడి నీ పాపములు ఒప్పుకోవాలి. వాక్యముని కనబడుతూ ఉన్నప్పుడు నీ పాపమును కప్పుకోవడానికి ప్రయత్నం చేయకూడదు, పశ్చాత్తాపపడి ఒప్పుకోవాలి. ఇతనేమి చేస్తున్నాడంటే విరిగి నలిగిన మనస్సుతో అంటూ ఉన్నాడు, అయ్యా నేను పాపిని ఒప్పుకుంటూ ఉన్నాడు. లేఖనము సెలవిస్తుంది, అతిక్రమములు చేయువాడు వర్ధిల్లడు, కానీ అవి ఒప్పుకొని విడిచిపెట్టేవాడు దేవుని కనికరమును పొందుకొనును. సుంకరి కనికరము పొందుకున్నాడు. శాస్త్రి పరిసయ్యుడు ఆ యొక్క కనికర పొందుకోలేకపోవడానికి గల కారణం ఏమిటనంటే అతను కప్పుకొని ప్రార్థన చేస్తున్నాడు. పరిసయ్యుడు సుంకరి ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. వాక్యము నీతో మాట్లాడుతున్నప్పుడు, పరిశుద్ధాత్మ దేవుని హృదయాన్ని తడుతున్నప్పుడు కప్పుకోవడానికి ప్రయత్నం చేయకు తల్లి, కీడులో పడిపోతావు. కప్పుకోవడానికి ప్రయత్నం చేయకు, అవినీతిమంతుడిగా తీర్చబడతావు. కప్పుకొని ప్రయత్నం కప్పుకోవడానికి ప్రయత్నం చేయకు, శోధనలో పడిపోతావు. కప్పుకోవడానికి ప్రయత్నం చేయకు, సాతాను చేతుల్లోనికి వెళ్ళిపోతావు. జాగ్రత్త. కప్పుకోలేదు ఇతను అంటూ ఉన్నాడు, నేను పాపిని ప్రభు అని ఒప్పుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఒప్పుకోవడం వల్ల ఏమి జరిగింది తెలుసా? దేవుని యొక్క కనికరమును సుంకరి పొందుకున్నాడు. కానుకలు ఇవ్వలేదు సుంకరి, ఏమి దశము భాగం ఇవ్వలేదు సుంకరి, వారానికి రెండు సార్లు ఉపవాసం ఉండలేదు సుంకరి. ఏమి చేస్తున్నాడో తెలుసా? దేవుని కనికరము పొందుకోవడానికి ఒప్పుకొని విడిచిపెట్టాడు. ఒప్పుకొని అంటూ ఉన్నాడు, అయ్యా నేను పాపిని ప్రభా, ఆ పాపములోనికి నేను వెళ్ళను, నన్ను పరిశుద్ధుడిగా తీర్చు ప్రభా, నన్ను నీతిమంతుడిగా తీర్చు ప్రభు అనంటే దేవుడు అంటూ ఉన్నాడు, ఇదిగో పరిసయ్యుడితో మాట్లాడుతున్నాడు, నీ వెనకాల ఉన్న ఆ సుంకరి నీతిమంతుడిగా నేను తీర్చి నేను తీర్చాను. ఒప్పుకున్న నీవు విడిచిపెట్టాలి. ఒప్పుకున్న నీవు ఇప్పుడు ఒప్పుకొని విడిచిపెట్టి మరలా సోమవారం చేయడానికి వీలు లేదు, మరలా మంగళవారం ఆ పాపములో పడిపోవడానికి వీలు లేదు. నువ్వు ఒప్పుకొని విడిచిపెట్టావు అంటే నీ జీవితాంతము కూడా పాపము చేయడానికి వీలులే, ఆ పాపములో పడిపోవడానికి వీలులే. అది నోటి మాట అయినా, అది వ్యభిచారమైన, అక్రమమైన, అన్యాయమైన, ఏది అయినా సరే దేవునికి వ్యతిరేకమైన నువ్వు ఒప్పుకున్నావు అని అంటే ఏమి చేయాలో తెలుసా? ఆయన కనికరము పొందుకోవాలంటే విడిచిపెట్టిన దానివి పాపములోనికి నువ్వు మరలా వెళ్ళకూడదు తల్లి.